హాయ్ అండి అందరికీ. వరలక్ష్మి వ్రతం రోజు శుక్రవారం మా యోగా మందిరంలో జరిగిన పూజా విధానం అండి ఇది. ఈరోజైతే అగ్నిహోత్రం చేశాము. అలాగే గాయత్రి మంత్రం ఇరవై ఒక్కసారి చెప్పేవాళ్ళము ప్రతి శుక్రవారము. ఈరోజైతే నూట ఎనిమిది సార్లు చెప్పాము. చాలా బాగా అనిపించింది. అలాగే లక్ష్మీదేవి శతనామావళి అంటే అమ్మవారి పేర్లు నూట ఎనిమిది సార్లు చెప్పాము. తర్వాత అమ్మవారి మంగళహారతి పాట పాడి పూజ అయితే ముగించాము. ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి చాలామంది యోగా సాధకులు అయితే హాజరు కాలేదు. ఈ పూజా విధానం వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
అగ్నియే స్వాహ.
ఓం అగ్నియే స్వాహ.
ఓం అగ్నియే ఇదం నమః.
ఓం అగ్నియే ఇదం నమః.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం ప్రజాపతయే ఇదం నమః.
ఓం ప్రజాపతయే ఇదం నమః.
ఓం అగ్నియే స్వాహ.
ఓం అగ్నియే స్వాహ.
ఓం అగ్నియే ఇదం నమః.
ఓం అగ్నియే ఇదం నమః.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం ప్రజాపతయే ఇదం నమః.
ఓం ప్రజాపతయే ఇదం నమః.
ఓం అగ్ని
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్ర నమః. ఓం పద్మప్రియాయై నమః.
ॐ पद्महस्तायै नमः।
బంగారు తల్లికి నీరాజనం, బంగారు తల్లికి నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాతకు నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం, బంగారు తల్లికి నీరాజనం. ఎల్లలోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపిణికి నీరాజనం. ముగ్గురమ్మలకు మూలమైన పెద్దమ్మకు ముత్యాలతో నిచ్చే నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం, బంగారు తల్లికి నీరాజనం.